గౌరవనీయులైన చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కోటపల్లి మండలం నుండి పంగిడిస్వామి గ్రామం నుండి పోలం రాకేష్ అని నేను మాట్లాడుతున్నాను.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో మండలంలోని అన్ని గ్రామాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో సమిష్టి నిర్ణయం మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న అభివృద్ధి పనులకు ప్రజలలోకి చేర్చడానికి కార్యాచరణ రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ చేరేలా ప్రజలకు అవగాహన కల్పించడానికి గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గడప గడపకు వెళ్లి సంక్షేమ పథకాలను ప్రజలు వినియోగించుకునేలా చేయూత అందజేస్తామని తెలిపారు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ వివేక్ వెంకట స్వామి గారి నాయకత్వం, వంశీకృష్ణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు కోటపల్లి మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఇవాళ ముఖ్యంగా అందరం ఇక్కడ మేము కలుసుకోవడానికి కారణం ఏంటిది అంటే, ప్రభుత్వం ఏర్పడి సుమారు పద్దెనిమిది నెలలు దాటింది. ఎన్నో అభివృద్ధి పథకాలను చేపట్టింది, ఫలాలను అం అందరికీ చేరుతున్నాయి, కానీ ఇంకా కొంతమందికి చేరుతలేవు. ఇప్పుడు మా అందరి లక్ష్యం ఒకటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు కార్యకర్తలు అంటే సైనికుల్లాగా పనిచేయడమే. అయితే మేమందరం ఏమనుకుంటున్నామంటే, ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఇంటికి గడప గడపకు తిరిగి ఎవరికి అర్హత గల అభివృద్ధి పథకం ఏదైతే ఇంకా చేరలేదో, ఎందుకు చేరలేదు, దానికి ఏమన్నా లోటుపాట్లు ఉంటే అవన్నీ సేకరించి ఇటు ప్రభుత్వానికి దాని వాటిని సమర్పించి ఆ ప్రభుత్వ ఫల ఫలితాలు, ఆ ఫలం ఏదైతే ఉన్నదో ప్రతి ఓటరుకు ప్రతి ప్రజలకు చేరేలాగా మేము చేరవేయాలని ఎలా చేయాలి అనే ఆలోచన పైనే ఇప్పుడు ఇక్కడ సమావేశమైనాము. అయితే గతంలో కొన్ని లోటుపాట్లు వచ్చినాయి. ఆ లోటుపాట్లు అన్నీ సవరించుకొని రాబోయే ఎలక్షన్ల లోపల అందరం స్థానిక సంస్థల్లో ఒకప్పుడు కోటపల్లి అంటే కాంగ్రెస్ కంచుకోట, అదే ఇప్పుడు కూడా అలాగే ఉండాలి అనే ఆలోచనతోని అందరం ఇక్కడ సమావేశమైనాము. ఇప్పటి నుంచి ప్రతి గ్రామంలో ప్రతి గడపకు ఎవరికి ఏ సమస్య వచ్చినా తక్షణమే స్పందించుదాం, వాళ్లకు మన చేయూతనిద్దాం. ఎందుకంటే ఇంత మంచి శాసనసభ్యులు దొరకడం అంటే మన పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే వారికి కేవలం అభివృద్ధి తప్పితే ఎలాంటి వేరే కాంక్ష ఏం లేదు. ఎందుకంటే ఆయనకు ఆర్థికంగా దీని మీద సంపాదించాలి అన్న ఆలోచన లేదు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు కూడా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వేల బోర్లు, కొన్ని వేల పంపులు కూడా అందజేశారు. అంటే వారికి ప్రజాసేవ చేయాలి అన్నదే వారి లక్ష్యం, వారి కుటుంబ లక్ష్యం. కాకా వెంకటస్వామి గారి నాయకత్వంలో మేము పనిచేశాం, వివేక్ గారి వెం నాయకత్వంలో పనిచేస్తున్నాం, వినోద్ గారి నాయకత్వంలో కూడా పనిచేస్తున్నాం. ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటున్నాం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఇక్కడెక్కడ రోడ్లు సరిగ్గా లేకపోయేటివి. చెన్నూరు మండలంలో, చెన్నూరు నియోజకవర్గంలో వర్గంలో సూపాక, వెంచపల్లి అటు వెళ్ళాలి అంటే మోకాళ్ల మీదికి పాయింట్లు లేబట్టి చెప్పులు చేతిలో పట్టుకొని ప్రయాణం చేయాల్సి వచ్చేది. వినోద్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి మారుమూల గ్రామానికి మారుతి కారు కాదు, సైకిల్ మీద కూడా పోయి వచ్చే పరిస్థితికి ఏర్పాటు చేశారు. అదే పద్ధతి లోపల వివేక్ గారు కూడా ప్రతి ఊరికి ఎక్కడ ఎవరికి ఏమి కావాల్సి వచ్చినా రాత్రిపూట ఫోన్ చేసినా కానీ స్పందించు వాళ్లకు వారి సహాయాన్ని అందిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికీ ఏ ఊర్లోనైతే డిఎంఎఫ్టి కింద రోడ్లు శాంక్షన్ అయినాయో, రోడ్లు నిర్మాణం అయిపోయినాయో, ఈజీఎస్ కింద రోడ్లు నిర్మాణం అయినాయో అవన్నిటికీ త్వరలోనే మేము వివేక్ వెంకటస్వామి గారి ద్వారా వాటికి ప్రారంభోత్సవాలు ఏర్పాటు చేసుకుంటాం. అంతేకాకుండా ప్రతి ఇంటికి తిరిగి ఎవరికి పెన్షన్ రాలేదు, ఎవరికి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రాలేదు, ఎవరికి ఇంకా ఎవరికి ఏమేం రాలేదో, మహాలక్ష్మి పథకం కానివ్వండి, గృహలక్ష్మి పథకం కానివ్వండి, ఎవరెవరికైతే అందలేదు, అర్హులైన వారికి ఎవరికైతే అందలేదో వారందరికీ అందించేలాగా మేము ఇప్పటి నుంచి కార్యకర్తలమందరం సమిష్టిగా పనిచేసి మేము వివేక్ వెంకటస్వామి గారి సహాయంతో అవన్నీ ప్రజలకు చేరదేస్తాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అంటేనే సైనిక శక్తి అనే భావన కలిగేలాగా మేము పనిచేస్తాం. జై కాంగ్రెస్.
ఈరోజు చెన్నూరు శాసనసభ్యులు గౌరవనీయులు వివేక్ వెంకటస్వామి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోటపల్లి మండల కేంద్రంలో కోటపల్లి మండలంలోని అన్ని గ్రామాల కార్యకర్తలు, నాయకులు సమావేశం కావడం జరిగింది. ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఊళ్ళో ప్రతి మనిషికి తెలిసేలా చేయాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి అభివృద్ధి కార్యక్రమాలను అందరికీ తెలియజేసేలా చేస్తామని మేము హామీ ఇస్తున్నాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గౌరవనీయులైన చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కోటపల్లి మండలం నుండి పంగిడిసోమారం గ్రామం నుండి పోలం రాకేష్ అని నేను మాట్లాడుతున్నాను. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇరవై నాలుగు నెలల్లో ఇప్పటికీ చాలా అభివృద్ధి పనులు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఓన్లీ కోటపల్లి మండలం పంగిడిసోమారం విలేజ్ తీసుకుంటే ఇప్పటికీ ఒక ఇరవై లక్షల ఫండ్స్ ఇవ్వడం జరిగింది మా వివేక్ వెంకటస్వామి గారు వివేక్ వెంకటస్వామి గారు. అదేవిధంగా ఒక బోరు ఫెయిల్ అయితే ఎంబడే తక్షణమే స్పందించి ఫెయిల్ అయింది సార్ అని ఇమీడియట్గా సార్ దృష్టికి తీసుకెళ్తే వెంటనే నెక్స్ట్ డేనే ఇంకో బోరు వేయించడం జరిగింది. గౌరవనీయులైన వివేక్ స్వామి మా పంగిడిసోమారం తరఫున యూత్ అధ్యక్షుడు పోలం రాకేష్ కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మా చెన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి నేను హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. శంకర్పూర్ గ్రామంలో రోడ్లు కానీ, మా ఊర్లో బోర్లు ఎక్కడైతే రోడ్లు లేవో అవన్నీ రోడ్డు క్లియర్ చేసిండు. ఇంకా రోడ్లు పనులు ఉన్నవి. బోర్లు రెండు బోర్లు వేయించిండు. ఆ బోర్లు కూడా చాలా బాగా మాకు నీటి ఎద్దడి లేకుండా చేసిండు. అలాగే మా కార్యకర్తలందరూ <clears throat> కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఈ మధ్యలోనే కొంచెం సమస్యలు ఏర్పడుతున్నాయి. ఆ ఏర్పడకుండా అందరినీ కలిసికట్టుగా పని చేయించాలని, చేసుకోవాలని అధిష్టానానికి నేను తెలియజేస్తున్నాను. మేమందరం ఎంతో కష్టపడ్డాము ఎలక్షన్ల ముందు. ఆ గుర్తింపు కోసమని మేము తాపత్రయపడుతున్నాము. ఆ గుర్తింపు మాకు రావాలని కోరుకుంటున్నాము. ఇంకా మేము ఎన్నో పనులు చేయాలని మా కోరిక ఉంది మనసులో. అందరినీ ప్రజల్లో కలుపుకుపోవాలని, ప్రజల దగ్గర వాళ్ళ అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను తీర్చుకోవాలని తీర్చాలని కోరిక ఉంది. ఆ కోరిక నెరవేర్చుకోవాలని మేము అనుకుంటున్నాం. మా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ముందుండి పనులు చేస్తున్నది. ఆరు గ్యారంటీలలో ఇచ్చిన పనులు కూడా చాలా ముందుగానే గవర్నమెంట్ స్పందించి అందరికీ వెసులుబాటు చేసి హామీలు ఇచ్చిన హామీలు నెరవేర్చింది. ఇంకా కూడా ముందు ముందు ఎన్నో పనులు చేయించుకోవాలి, చేయాలని మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు కోటపల్లి మండ మండల కేంద్రంలోని గౌరవశ్రీ చెన్నూరు అభివృద్ధి ప్రదాత గడ్డం వివేక వెంకటస్వామి గారి ఆదేశానుసారం ఈరోజు కోటపల్లి మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కోటపల్లి మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే కొంతమంది నాయకులు బీజేపీ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ దీన్ని అసత్య ప్రచారం చేస్తున్నారు. దీన్ని తప్పు తప్పికొట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సైనికులుగా పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. త్వరలో మేము ఏమేం పని చేసినా మా మండల మండల కేంద్రంలో కానీ గ్రామాలలో కానీ గ్రామ పలు వార్డుల్లో కానీ మేము ఏమేమి పని చేసినామో ఆ పని చేయడానికి మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తున్నాయి. ఆ ఎలక్షన్లో అత్యధిక సర్పంచులు గెలిచి బహుమతిగా మా ఎమ్మెల్యే వివేక్ సార్ గారికి ఇస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కార్యకర్తల సమావేశంలో మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆరు గ్యారంటీలు తీసుకువచ్చాము. మహిళలకు ఉచిత బస్సు కానీ, గృహజ్యోతి కానీ, రుణమాఫీ కానీ, తర్వాత గ్యాస్ సిలిండర్ పైన సబ్సిడీ కానీ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఈ పథకాలు రన్ అవుతున్నాయి. తర్వాత ఇటీవల సన్న బియ్యం పథకం కూడా తీసుకొచ్చినాం. అది కూడా ప్రతి పేదవాడికి కడుపు నిండే విధంగా ప్రతి ఒక్కరూ సన్న బియ్యం తింటున్నారు. కానీ ఈ పథకాలు ప్రజల్లోకి ఎలా చేరవేయాలి, ప్రతి గ్రామంలో ప్రతి గడపకి చేరాలంటే ఈ పథకం మీకు వస్తుందా లేదా, రాకపోతే ఏం ప్రాబ్లం ఉంది, gas example gas cylinder subsidy ఉంది, వాళ్ళు ఓటీపీ మిస్ ఓటీపీ చెప్పకపోవడము, బ్యాంక్ అకౌంట్లు క్లియర్ లేక కొంతమందికి సబ్సిడీ రావట్లేదు, రాకపోతే మాకు రాలేదని మహిళలు అంటున్నారు. అలా అట్లాంటి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న దగ్గర మేము వెళ్ళి అందరినీ కలిసి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మేము తీసుకొని మా ఎమ్మెల్యే గారికి, తర్వాత తగిన పైన అధికారులందరికీ వివరించేందుకు ఈరోజు మేము సమావేశం పెట్టుకోవడం జరిగింది.
చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి గారి ఆదేశానుసారం ఈరోజు కోటపల్లి మండల కేంద్రం లోపల కోటపల్లి విలేజ్ గ్రామ అధ్యక్షుల అధ్యక్షులతోటి డెవలప్మెంటుపై, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పైన, గ్యాస్ సిలిండర్ల పైన, ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పైన, స్థానిక సంస్థల ఎలక్షను ముందు ఉన్నది ఉంది కాబట్టి గ్రామాలలో ప్రజల ప్రజల దగ్గరికి ఎలా వెళ్ళాలనే దానిపైన చర్చించడం జరుగుతుంది.